ఇప్పుడు ఇటువంటి పరిస్థితులలో, అటువంటి ఇస్లామిక్ ఫోబియా ఉన్న స్థితిలో మరి స్వాతంత్ర్య భారతదేశం మనం ఓట్లేసి మీరు వాళ్ళంతా గెలిపిస్తున్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు రాజకీయంగా కానీ, అలాగనే ఇంత పెద్ద మీడియా బాగా డెవలప్ అయిందని చెప్పేటువంటి మీడియా కానీ, లేదా సోషల్ మీడియా కానీ, ఇవన్నీ కూడా ఈ వాస్తవాలను బయటకు తీసుకురాస్తున్నాయా? లేదు వీళ్ళు కూడా అటువంటి ఫోబియాలోనే మునిగి ఉన్నారంటావా?
అంటే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ జనరల్గా ఏంటంటే మన దగ్గర ఉన్న మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఇన్ఫ్లుయెన్స్ అయి ఉంది దాంట్లో. అంటే ఒకటి ఏం భయపెట్టారు, ముస్లింల గురించి మాట్లాడితే అది ముస్లిం అపీజ్మెంట్, అంటే వాళ్ళని బుజ్జగిస్తున్నారు మీరు, అంటే ఓటు బ్యాంకుల కోసం వాళ్ళని ఇది చేస్తా ఉన్నారు. ఇది చర్చ అనేది బాగా జరిగింది అన్నట్టు. అంటే అపీజ్మెంట్ పాలిటిక్స్ చేస్తున్నారు మీరు అనేటువంటి చర్చ జరిగినప్పుడు అంటే వాళ్ళ గురించి మాట్లాడడం అంటేనే వాళ్ళని బుజ్జగించినట్టు అవుతుందేమో, ఎందుకులే మనం మాట్లాడడం. లేకుంటే అదేంటి మన హరిహర వీరమల్లు సినిమా వచ్చింది, దాంట్లో ముస్లింలని దీనికి సంబంధించినటువంటి చరిత్రను వక్రీకరించి చూపెట్టారు.
ఒక్క ముస్లింలే కాదు, అసలు చరిత్ర అంతా వక్రీకరణ.
చరిత్ర వక్రీకరణ చేసి చేశారు. చేస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అడుగుతా ఉన్నాడు, ఔరంగజేబు చెడ్డోడు అంటే మీకేం ప్రాబ్లం? ఔరంగజేబు మంచోడా చెడ్డోడా అనేది చరిత్రలో ఉంది. అది ఆ చరిత్రలో ఉన్నది చెప్పు నువ్వు. అది అంటున్నాం మనం. నువ్వు ఒక చరిత్ర గురించి చెప్తున్నప్పుడు చరిత్రలో ఏముందో అది చెప్పాలి.
అది చెప్పు.
నేను చెడ్డోడు అంటే ఏముంది, మంచోడు అంటే ఏముంది మనం అనడం కాదు కదా. చరిత్ర అది గడిచిపోయింది.
ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి.
ముఖ్యమంత్రి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి నేను సత్యాన్ని ఇది చేస్తానని చెప్పినటువంటి వ్యక్తి. అంటే మన మెయిన్ స్ట్రీమ్ మీడియా అనేది కూడా ఎట్లయింది, ఏ పద్ధతిలో ఇది దెబ్బతినప్పుడు సినీ ఫీల్డ్ అనేది చాలా ప్రజలను ప్రభావితం చేసి అత్యంత మాధ్యమంగా ఉంది అది.
అవును,
అలాంటిది ఇప్పుడు అంతకుముందు చావా సినిమా వచ్చింది, అది శివాజీకి సంబంధించినటువంటి చరిత్రను, శివాజీ కొడుకు శంభాజీకి సంబంధించినటువంటి వక్రీకరణ చాలా పెద్ద ఎత్తున.
వక్రీకరణ చేయాలి.
కాబట్టి దానివల్ల ఏమైంది, ఆడ హిందూ ముస్లింల గర్జన
నిజా నిజానికి శివాజీ సైన్యంలో కానీ శివాజీ అధిపతులు కానీ అంతా ముస్లిమ్స్
is secular సెక్యులర్ ఆయన మొత్తము. ఇప్పుడు శివాజీ ఔరంగజేబు మీద కొట్లాడడానికి పోయిన సైన్యాధిపతులలో ముస్లిమ్స్ ఉన్నారు, ఆయనకి శివాజీని రక్షించిన దాంట్లో ముస్లింలు ఉన్నారు, తప్పించిన దాంట్లో ఉన్నారు.
ముస్లిమ్స్ ఉన్నారు, తప్పించిన దాంట్లో ఉన్నారు,
కాబట్టి అప్పుడు వాళ్ళు హిందువులు ముస్లింలను చూడలే, రాజులు రాజులు కొట్లాడుకున్నారు, రాజ్యాల కోసం ఫైటింగ్ జరిగింది.
తేడా లేదు అంతే.
హిందూ రాజులు ఉన్నారు, ముస్లిం రాజులు ఉన్నారు, అవన్నీ ఉన్నారు. అది పరిస్థితి.
ఇటీవల ఇప్పుడు దాకా ఇరాన్ మరియు Palestine మధ్య యుద్ధం జరుగుతాం, Gaza యుద్ధం. ఇది భారతదేశంలో ఉండేటువంటి ముస్లింల పైన కానీ లేక భారతదేశంలో ఉండేటువంటి మిగతా వాటి పైన కానీ ఇది ఎలాంటి ప్రభావాన్ని కలిగించింది?
యాక్చువల్గా ఇజ్రాయెల్కును Palestine కి ఒక చారిత్రక కాన్ఫ్లిక్ట్ ఉంది. రెండోది ముస్లింలకి యూదులకి మధ్య ఒక కాన్ఫ్లిక్ట్ ఉంది. అయితే అది ఇప్పుడు యుద్ధానికి అది మెయిన్ కారణం కాదు వాస్తవానికి. విషయం ఏంటంటే ఇజ్రాయెల్ అనేటువంటి ఒక దేశము వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పుకుంది ఏంటి, మాకు సరిహద్దు లేదు. అంటే ఏదైనా దేశానికి సరిహద్దులు ఉంటాయి, బౌండరీస్ ఉంటాయి.
ఒకసారి ఉంటాయి.
కానీ ఇజ్రాయెల్ దేశానికి సరిహద్దు లేదు. అది వ్యాపించుకుంటూ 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 మొత్తం Palestine భూభాగాన్ని మొత్తం కబ్జా చేస్తా ఉన్నారు. కాబట్టి అది దుర్మార్గం అని చెప్తున్నాం.
అవును,
వాళ్ళకి Palestine ప్రజలకి బతకడానికి ఒక దేశం కావాలి, ఆ దేశం వాళ్ళకి ఒక హద్దులు గీయండి, గీసి పలాని కాడికి మీది పలానా మాది అని చెప్పేసి చెప్పాలి. అది అది జరగకుండా చూస్తున్నది ఎవరంటే అమెరికా చూస్తుంది. ఇప్పటికి దాదాపు ఒకటిసారి నూట ఎనభై నాలుగు దేశాలు.
ఎందుకు అమెరికా చూస్తుంది?
ఒకటి అమెరికా ఏంటంటే ఇప్పుడు ఆసియా ఖండం మొత్తం మీద తనకి చాలా నమ్మకమైనటువంటి వ్యక్తి ఇక్కడ కావాలి, తను ఏది చెప్తే అది చేసేటువంటి ఒక దేశం ఇక్కడ ఉండాలి. అలాంటి దేశం ఇప్పుడు ముఖ్యంగా ఈ ఆయిల్ ఉత్పత్తి చేసే దేశాలు పశ్చిమాసియాలో చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి ఇక్కడ ఉన్నాయన్ని.
తన తన ఆధిపత్యం
ఇక్కడ మిగతా అన్ని ఇస్లామిక్ కంట్రీస్, మొత్తం ముస్లిమ్స్ ఎక్కువ ఉండేటువంటి జనాభా ఉన్న దేశాలు.
జనాభా ఉంది.
కాబట్టి వాళ్ళని అణిచివేసి ఉంచేటువంటి ఒక వ్యవస్థ, అంటే తను డైరెక్ట్ గా ఇక్కడికి రావలేదు కాబట్టి ఇక్కడ తన ఆయుధాలని వాటికి సంబంధించినటువంటి మిలిటరీని ఇప్పుడు ఉన్నాయి కదా మిలిటరీ బేసెస్ ఉంది.
ఇది ఒక మార్కెట్కి కూడా ఉపయోగించుకుంటుందట కదా ఆయుధాల వ్యాపారం కోసం.
ఎస్ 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 ఆయుధాల మార్కెట్. ఎందుకంటే రెండవదేమో వీళ్ళందరూ ఇప్పుడు మిలిటరీ బేస్లు, ఇప్పుడు ఖతార్లో మిలిటరీ బేస్ ఉంది, ఇరాక్లో మిలిటరీ బేస్ ఉంది, సౌదీ అరేబియాలో మిలిటరీ బేస్ ఉంది, ఇట్లా ఆఫ్ఘనిస్తాన్లో మిలిటరీ బేసెస్ పెట్టేసి మొత్తం మిలిటరీ బేసెస్ దాదాపు ఒక డెబ్బై మిలిటరీ బేస్లు మనకు పశ్చిమాసియా ఈ ప్రాంతంలో అమెరికా పెట్టి ఉంచింది.
మిలిటరీ బేస్ ఉన్నది. అవును, అమెరికా పెట్టించింది
దాంట్లో ఇప్పుడు ఆ మిలిటరీ బేసెస్ అన్ని నిర్వహణ, ఇది గమ్మత్ ఏంటంటే మిలిటరీ బేస్ వాడు పెడతాడు, మెయింటెనెన్స్ ఖర్చు ఈ దేశం. ఇది గమ్మత్ అయినటువంటి వ్యవహారం అన్నట్టు.
వ్యవహారం.
కాబట్టి ఇవన్నీ వీటిని బెదిరించడం కోసం పెట్టుకోవడానికి, అట్లాగే ఇజ్రాయెల్ని కూడా ఆ రకంగా తన ప్రయోజనాలను ఈ ఆయిల్ నిల్వలపైన తన యొక్క కబ్జా ఉంచుకోవడం కోసం జరుగుతున్నటువంటి ఒక ప్రయత్నం, దాంట్లో భాగం ఇది.